హాయ్ అండి, గుడ్ మార్నింగ్. <laughs> ఇప్పుడు మన విడుదల రజిని అక్క అప్పుడు పెద్ద మాస్ వార్నింగ్ ఇచ్చింది. ఏంటి, మా కుటుంబ సభ్యుల మీదకి అరెస్టులకు వస్తున్నారు, మా కార్యకర్తల మీద అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి రీసెంట్గా ఒక 10 డేస్ అవుతుంది మా మాస్ వార్నింగ్ ఇచ్చి. <laughs> ఇప్పుడు కూటమి ప్రభుత్వం విడుదల రజిని చుట్టూ ఏసీబీ వచ్చు, విచారణ అనుమతి కోసం గవర్నర్కు లేఖ, ఐపీఎస్ అధికారిని జాషువాపై విచారణకు గ్రీన్ సిగ్నల్, స్టోన్ క్రషర్ యజమానికి బెదిరింపులు,
జై శ్రీరామ్.
2 కోట్ల 20 లక్షల కోట్లు అక్రమంగా వసూలు చేశారని అభియోగం, త్వరలో కేసు నమోదు. అక్క విడుదల రజిని అక్క, ఇది మా వాళ్ళు ఏమీ కక్ష దింపుగా పెట్టలేదు అక్క, ఇదేమీని అన్నీ కూడా పగడ్బందీగా మీరు చేసిన స్కామ్లు తీసే బయట పెడుతున్నారు. ఏమక్క ఎందుకు వచ్చిందంట, నువ్వు సైబరా మొక్క అని చెప్పి మా పార్టీలో ఉన్నప్పుడు బాగానే ఉన్నావు, అందులోకి వెళ్ళిన తర్వాత గంజాయి మొక్క అయ్యావు, ఏమొచ్చిన ఉపయోగం నీకు? వైపాకా నాయకురాలు మాజీ మంత్రి విడుదల రజనీపై ఐపీఎస్ అధికారి పల్లె జాషువాపై ఏసీబీ ఉచ్చు బిగిస్తుంది. పల్నాడు జిల్లా ఎర్రగడ్డలోని శ్రీ బాలాజీ స్టోన్ క్రష్ యజమానులను బెదిరించి 2 కోట్ల 20 లక్షల కోట్లు అక్రమంగా వసూలు చేశారనే అభియోగం వీళ్ళ మీద ఉంది. నమోదు చేసి అరెస్టుకు రంగం సిద్ధమైంది. జాషువాపై విచారణ చేపట్టేందుకు అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 17 ప్రకారం ఏసీబీ తాజా సిపిఎస్ అనుమతి తీసుకుంది.
పరుగే నీకు.
విడుదల రజనీపై విచారణకు అనుమతి కోసం గవర్నర్కు లేఖ రాసింది. ప్రస్తుతం అక్కడ పెండింగ్లో ఉంది.
జై శ్రీరామ్.
1-2 రోజుల్లో ఆమోదం లభించే అవకాశం ఉంది. ఆ వెంటనే కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే అవకాశాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి.